హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు నల్లడి పచ్చడి ఎలా చేయాలని చెప్పినా కదండి. నేనైతే చెట్టు దగ్గరికే వచ్చాను. దూరం ఉంటుంది మా చెట్టు, అక్కడ తీసుకొని వచ్చాను. ఒకసారి చూడండి, చాలా బాగుంటుందండి. మొత్తం తెంపుతున్నా, చాలా బాగుంటుందండి. మంచిగా ఫ్రెష్గా చేసి చూపిస్తాను. ఇదైతే చూడండి.
ఈ అయ్యో నేను కూర్చున్నా నేను కూర్చున్నా.
ఎలా చేయాలో చూపిస్తాను, అది క్లీన్ చేసేటప్పుడు చెప్తానండి. హలో అందరికీ నమస్కారం అండి. Right cooking channel. ఈరోజు నేను చేయబోయే వంట పచ్చడి చేయబోతున్నాను, నల్లడి పచ్చడి చేయబోతున్నాను. నాకు ఆర్డర్స్ వచ్చినాయి. నేను అది ఇంతకుముందు యూట్యూబ్లో చెప్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తున్నాను మీకు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది నల్లడి తెచ్చానండి. చేతికి నూనె రాసుకున్నాను, మంచిగా నూనె రాసుకొని ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయి, ఒక మూడు కిలోల దాకా వచ్చాయి నాకు. ఫ్రెష్గా చేసి ఇమ్మన్నారు వాళ్ళు. ఇలా మొత్తం తీయాలి, పీలర్ లాగా తీస్తే దురద వస్తుంది. చేతికి నూనె రాయకపోతే దురద వస్తుంది. ఇట్లా కాడలు కాడలు తీయాలి. ఇట్లా తీస్తే వచ్చేస్తుంది. ఇట్లా జర ముదురుంటే కొంచెం నార ఎక్కువ వస్తుంది, లేతగా ఉంటే నార ఎక్కువ రాదు. ఇలా ఇట్లా తీయాలి. ఇట్లా మంచిగా తీస్తే చాలా బాగుంటుంది. ఇట్లా తీయాలి, మొత్తం తీయాలి. ఇట్లా తీస్తే బాగానే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో కా మెసేజ్ పెట్టండి, నేను పచ్చడి మీకు తయారు చేసి నేను ఇస్తాను. ఒక కిలో కావాలా, రెండు కిలోలు కావాలా, పావు కిలో కావాలా, అర్ధ కిలో కావాలా, మీకు చేసి ఇస్తానండి. Hello, welcome to my channel right cooking. ఈరోజు చేయబోయేది నల్లడి పచ్చడి ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఇదేమో నల్లడ ఆర్డర్ వచ్చింది, ఇది చేస్తున్నాను ఎక్కువ. ఇది హలో నమస్తే అండి. ఈరోజు నేను వంట చేయబోయేది ఈరోజు నల్లడి పచ్చడి చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నానో చూద్దాం రండి.
నల్లడి ఎక్కువ ఒక రెండు కిలోలంతా నల్లడి తీసుకున్నాను, అంటే పచ్చడి చేసేయడానికి. ఎండుమిరపకాయలు ఒక నూట యాభై గ్రాములు ఎండుమిరపకాయలు, వంద గ్రాములు శనగపప్పు, మినపప్పు వంద గ్రాములు, ధనియాలు వంద గ్రాములు, ఒక కప్పు ఎల్లుల్లిపాయలు, కొంచెము మెంతులు, కొంచెము పసుపు, చింతపండు కొంచెం, జీలకర్ర, టమాటాలు, ఒక కప్పు నువ్వులు. మెంతులు
కడాయి పెట్టుకోనాలి.
కొద్దిగా
మెంతులు కొద్దిగా వేసు ఒక స్పూన్ వేసుకుంటే అయిపోతుంది. జర దోరగా వేంపాలి.
కొంచెం కలర్ రావాలి, కొంచెం ఎరుపు రంగు రావాలి.
వంద గ్రాములు శనగపప్పు. ఇది కలర్ వచ్చేదాకా వేంపాలి మంచిగా.
కొంచెం దూరగా ఏగాలి.
వంద గ్రాములు మినపప్పు, ఇది కూడా మంచిగా దోరగా వేంపాలి.
దూరగా ఏగింది. పప్పు
ధనియాలు వంద గ్రాములు, ఇది కూడా దోరగా వేంపాలి.
కొద్దిగా బెల్లం ఏగింది. ఒక గిన్నెలోకి తీసుకుందాం.
ఒక యాభై గ్రాములు నువ్వులు, ఇది కూడా మంచిగా దోరగా వేంపాలి.
అయిపోయింది. వేరే గిన్నెలోకి
ఎండుమిరపకాయలు వంద గ్రాములు, ఒక రెండు స్పూన్ల నూనె వేసి వేంపాలి.
వేరే గిన్నెలకు
ఇప్పుడు నల్లడి కట్ చేసింది కడాయిలో వేసి వేంపాలి. కొద్దిగా నూనె పోస్తాము, మంచిగా వేగుతాయి.
ఒక మూడు నాలుగు
ఒక రెండు టమాటాలు కొంచెంసేపు అయినాక మగ్గనిద్దాం. చింతపండు కొద్దిగా, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోవచ్చు.
మంచిగా ఫ్రై చేసుకోవాలి దగ్గరకు అయ్యేదాకా. కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు ఎల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర రెండు స్పూన్లు వేసుకోవాలి. మంచిగా సైడ్కి పెట్టేసి పెట్టేసాలి. మిక్సీలో చల్లారినాక వేసుకొని మిక్సీ జార్లో వేసుకురావాలి. కడాయి పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి, ఒక కప్పు అంత.
ధనియాలు, ఆవాలు వేద్దాం.
ఆవాలు రెండు స్పూన్లు వేసుకోవాలి.
మూడు మినప్పప్పు,
మినపప్పు వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు.
మిరపకాయలు,
ఎండుమిరపకాయలు కొన్ని, కరివేపాకు కొంచెం. మంచిగా కలపాలి, దగ్గరగా అయ్యేటట్టు కలపాలి. కలర్ రావాలి ఎండుమిరపకాయలు కొద్దిగా.
పచ్చడి వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో వేసుకొని మంచిగా కలపాలి. మంచిగా ఇనికేటట్టు, మంచిగా అన్ని ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలపాలి. మంచిగా కలుపుతూ ఉండాలి, దగ్గరకు అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. అప్పుడే జిగురు అన్నీ పోతుంది. ఒక ఐదు నిమిషాలు చల్లారనియాలి. బాటిల్లో పెట్టుకున్నాలంటే చల్లారనియాలి కొంచెం ఫ్యాన్ కాడ. ఇప్పుడు బాటిల్లో పెట్టుకుంటున్నా చూడండి.
ఈ నల్లడి పచ్చడి అయిపోయిందండి, పార్సల్ చేసేసిన, ఎవరికి వాళ్ళకి ఇచ్చేయాలి.
మీకు పచ్చడి కావాలంటే నల్లడి పచ్చడి నేను తయారు చేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే పావు కిలో, అర్ధ కిలో, కిలో కావాలన్నా ఉంటుంది.
మీకు ఏమన్నా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టచ్చు, కాల్ చేస్తే చేసేయచ్చు.
ఎప్పుడంటే అప్పుడు చేసిస్తాను ఫ్రెష్గా.
నేను చేసిస్తాను, మీకు ఎంత కావాలంటే అంత.
నంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, కాల్ చేయండి.